నా మీద కౌంటర్ వస్తే ఆలోచిస్తాను, ఇది జెన్యున్ పాయింటా లేదా అని. ఒకవేళ జెన్యున్ పాయింట్ అయితే దాన్ని తీసుకుంటాను, దాన్ని బట్టి మార్చుకుంటాను. అలా చాలా మట్టుకు మార్చుకున్నాను నేను. చాలా మంది కౌంటర్ వీడియోలు చేశారు, వాళ్ళు మాట్లాడే దాంట్లో కూడా పాయింట్ తీసుకుంటాను నేను. ఏ పాయింట్ లేకుండా ఓవర్కే ఈ T S KUMAR లాగా బబుల్గా నమిలినట్టు నములుతుంటారు చూసారా? ఏ పాయింట్ లేకుండా బబుల్గా నమిలినట్టు నములుతూ ఉంటారు. ఇక ఏ పాయింట్ లేకుండా ఓవర్కే ఈ T S KUMAR లాగా బబుల్గా నమిలినట్టు నములుతుంటారు చూసారా? ఏ పాయింట్ లేకుండా బబుల్గా నమిలినట్టు నములుతూ ఉంటారు. ఇక ఏముండదు పాయింట్ అక్కడ. అలాంటివి తీసుకునేమో కానీ నిజంగానే ఇది తప్పు, నువ్వు తప్పు చేస్తున్నావని ఆ తప్పు నా దాకా తీసుకొచ్చి వస్తే కనుక డెఫినెట్గా నేను స్వీకరిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. Praise lord. సుద్దపూస JOHN PAUL గురించి ఈరోజు మాట్లాడుతూ ఉన్నానండి. హల్లెలూయా అనే పదం ఎప్పుడు వాడాలి అనేది ఈరోజు ముఖ్యమైన పాయింట్. అందులో భాగంగానే ఈ యొక్క JOHN PAUL నా గురించి వెటకారాలు చేశాడు. నేను బబులుగమ్ నవిలినట్లుగా ఏ విషయం లేకపోయినా కూడా JOHN PAUL మీద వీడియోలు చేస్తూ ఉంటారంట. చూద్దామండి తర్వాత. అలాగే బూట్లు వేసుకుని మాట్లాడుతూ ఉన్నాడు BIBLE వాక్యాలు, అది కూడా చూద్దాం. అలాగే ఈ యొక్క స్త్రీల గురించి కూడా మాట్లాడాడు. ఇవన్నీ కూడా చూద్దామండి. ఈరోజు చిన్న వీడియో చేస్తాను, మొత్తం చూడండి. సరే, JOHN PAUL అంధభక్తులకు ముఖ్యంగా గమనిక, తప్పనిసరిగా మీరు నా వీడియోలు ఫాలో అవుతే మీరు ఎంత గుడ్డితనంలో ఉన్నారో తెలుసుద్ది అనమాట. సరే, ఇక JOHN PAUL, నువ్వు నువ్వే చెప్పావు చాలా సందర్భాల్లో నేను మార్చుకున్నాను అని. నిజమే, నీకు BIBLE పూర్తిగా తెలీదు, చాలా సందర్భాల్లో మార్చుకున్నావు. నాకంతా తెలుసు అనే అజ్ఞానంలో నువ్వు ఉన్నావు, గర్వంతో ఉన్నావు కాబట్టి నేను వీడియోలు చేస్తా ఉన్నా. నీ భక్తులు చాలామంది మోసపోతున్నారు కాబట్టి. సరే, ఇక నువ్వు మార్చుకుంటాను, నేను కరెక్ట్ నేను కరెక్ట్ చేసుకుంటాను అంటున్నావు. కరెక్ట్ చేస్తే కనుక, కానీ నువ్వు ఎక్కడ ఎక్కడ కరెక్ట్ చేసుకున్నావు? సరే, ఇక్కడ నేను నీ మీద మొత్తం చూడండి ప్లేలిస్ట్ పెట్టాను. JOHN PAUL మీద ఒక ప్లేలిస్ట్ పెట్టాను. ఈ యొక్క ప్లేలిస్ట్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. మొత్తం JOHN PAUL మీద నేను అరవై వీడియోలు పెట్టాను. ఈ అరవై వీడియోల్లో ఏ వీడియోలో కూడా పాయింట్ లేదు, వాక్యానుసారం కాదు అని నిరూపించు. నిరూపించకుండా పాయింట్ లేదు, బబులుగా నవ్వినట్టు నవ్వులుతాడు అంటున్నావు కదా, నిరూపించయ్యా. నిరూపించలేవు. డిబేట్లో నీతో డిబేట్ కూడా చేశాను. ఆ డిబేట్లో కూడా ఏం చెప్పావు అన్నా, నువ్వు చెప్పాల్సింది చెప్పావు, వెళ్ళిపో అన్నా అన్నావు. అది మీ డాక్ట్రిన్స్ ఏదైతే సిద్ధాంతాలు ఏవైతున్నాయో ఎప్పుడైనా మార్చుకున్నావా నువ్వు? నువ్వు మార్చుకోవు, అందరూ మార్చుకోవాలనుకుంటావు. సరే, అయితే నా పా నేను ఏదైతే చేశాను వీడియోస్ అందులో పాయింట్స్ లేదని బబులుగా నవ్వులంటే నవ్వులని పాయింట్ లేదు నిరూపించు, సత్తా ఉంటే. నిరూపించవు. నిరూపించలేక ఇలాగా మాట్లాడతావు అనమాట. సరే, అయితే మరొక క్లిప్పింగ్ చూద్దాం.
ఎప్పుడు కాపీరైట్ స్ట్రైక్ ఇవ్వచ్చు అంటే బూతులు మాట్లాడినప్పుడు, అసభ్యంగా మాట్లాడినప్పుడు. అసభ్యంగా మాట్లాడితే, బూతులు మాట్లాడితే, మనల్ని రాంగ్గా చూపెడుతూ ఉంటే అలాంటప్పుడు స్ట్రైక్ ఇవ్వండి. ఆ స్ట్రైక్ ఇచ్చే ముందు అడగండి, ఇదో ఫోన్ నెంబర్ ఉందో స్క్రీన్ మీద, స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ ఉంది, కాల్ చేయి, బ్రదర్ మీరు ఇలా తప్పు మాట్లాడారు, ఆ వీడియో తీసేయండి. ఓకే ఫైన్, దాన్ని తీసివేస్తాను.
ఈ మధ్యకాలంలో ఎవరో సేవకులు కొంతమంది స్ట్రైక్స్ వేసి కొన్ని వీడియోలు తీయించేశారంట.
అందులో ఏమంటున్నాడంటే అసభ్యంగా మాట్లాడినా, బూతులు మాట్లాడినా, తప్పుగా చూపించినా కాపీరైట్ చేసుకోవచ్చు. కానీ నాను ఆయన వీడియోలో సబ్జెక్టు ఉంటుందంట, చక్కని సబ్జెక్ట్ ఉంటుందంట. ఎటువంటి వెటకారాలు, అసభ్యంగా మాట్లాడటం కానీ, తప్పుగా ప్రొజెక్ట్ చేయటం కానీ ఏమీ ఉండదంట. JOHN PAUL వీడియోలు చూసే వాళ్ళందరికీ తెలుసు ఆయన వెటకారాలు, ఆయన హేళనలు, నోటుకొచ్చినట్టు నోటి బిరుసుతనంతో, నోరు నోటి దురదతోటి నోరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, ఇవన్నీ చేస్తాడు. చేస్తాడు కాబట్టి కొంతమంది ఇది కౌంటర్ చేయాల్సిన అవసరం లేదని చెప్పి స్ట్రైక్స్ వేశారు. నేను స్ట్రైక్స్ వేయటాన్ని సమర్థించట్లేదు, స్ట్రైక్స్ వేయకూడదు ఎప్పుడు కూడా. అవసరమైతే దానికి ఆన్సర్ చేయండి, లేకపోతే కుక్క వాగుతుందని వదిలేయండి. ఎవరైనా ఒక వేరే వ్యక్తి పైన పెట్టి వీడియోలతో చేయించండి వాళ్ళతోటి, వాళ్ళకి చెప్పేది నేను. సరే అయితే ఇప్పుడు JOHN PAUL చెప్పేది ఏంటంటే, నువ్వు వీడియోలో చెప్పిన అంశాలు ఏవైతున్నాయో వాటి క్రైస్తవులు ఎంతోమంది జవాబు చెబుతున్నా కూడా నువ్వు మారవు. పెద్ద పెద్ద వాళ్ళని టార్గెట్ చేస్తే నీకు వ్యూస్ వస్తాయి, నీ ఛానల్ పెరుగుద్దని కాన్సెప్ట్ తప్ప నీకు వేరే ఉద్దేశమే లేదు, వ్యాపారం నీది. సరే అయితే కాపీరైట్స్ అనేది నువ్వు వెటకారాలు చేసిన దాన్ని బట్టి, అవమానించిన దాన్ని బట్టి తప్పుగా ప్రొజెక్ట్ చేస్తున్నావు కాబట్టి వేస్తున్నారు. దానికి మన వాళ్ళు ఆన్సర్ చెప్తున్నా, నువ్వు సరి చేసుకో, నువ్వు సరి చేసుకోవు. సరే అయితే ఇప్పుడు ఒక విషయం చెప్తాను చూడు. ఈ మధ్య నువ్వు BIBLE కి జవాబులు చెప్తూ షూ వేసుకొని సోఫాలో కాలు మీద కాలు వేసుకొని షూ వేసుకొని మాట్లాడుతూ ఉన్నావు. నువ్వేమంటావు అంటే, నీ BIBLE జవాబులు ఓవరాల్గా చెప్తున్నాను కదా, అది డిస్కషన్ అని చెప్పి చెప్పొచ్చు నాకు తెలిసి. నేను ఇది ఏంటంటే, నువ్వు BIBLE కి సంబంధించినటువంటి వా అక్కడ BIBLE సబ్జెక్ట్ సబ్జెక్ట్ సంబంధించింది ఏదో పిచ్చపాటి మాట్లాడుకునే విషయం కాదు అది. పైగా దాన్ని పబ్లిక్లో పెడుతున్నావు, పబ్లిక్లో పెడుతున్నావు. అలాగే ఒక బైబిల్కి సంబంధించిన విషయాలు జవాబుగా ఇస్తున్నావు, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఇస్తున్నావు ఒక టాపిక్గా. దాంట్లో నీ కాలు మీద కాలు వేసుకొని షూ వేసుకొని చేస్తున్నావు. దానికి నువ్వు ఏవో కారణాలు చెప్పుకోవచ్చు. దాని గురించి నేను కామెంట్లో పెట్టానండి. ఎవరు అడుగుతున్నారు, అన్న మా ఫ్రెండ్స్ మీకు మీరు కాలు మీద కాలు వేసి కూర్చుంటున్నాడు అంటున్నారు అని చెప్పి అడిగితే, దానికి చూడండి ఈ JOHN PAUL ఛానల్ నుండే ఆన్సర్ వచ్చింది. బహుశా ఆ ఎదురుగుండా వ్యక్తి కండక్ట్ చేసే వ్యక్తి పెట్టాడేమో, లేకపోతే JOHN PAUL పెట్టాడో తెలియదు కానీ చూడండి, సోఫా కార్నర్లో కూర్చోవటానికి టానికి అలా కాకుండా వేరే ఆప్షన్ లేదు, అందుకే అలా కూర్చోవలసి వచ్చింది అని చెప్పి JOHN PAUL ఛానల్ నుండే వచ్చింది అది రిప్లై. ఇక్కడ ఆప్షన్ లేక కూర్చున్నాడా, ఆప్షన్తో కూర్చున్నాడా అది కాదు అంశం. అలా కూర్చోవటం తప్ప కాదా అనే సబ్జెక్టు. ఇప్పుడు అది కూర్చోవటం తప్పు అన్నప్పుడు పొరపాటు అయ్యింది అని కామెంట్ చేయాలి, లేకపోతే దాని గురించి అలా అలా చెప్పినా పర్వాలేదు అది జనరల్ డిస్కషన్ అని కామెంట్ చేయాలి. కానీ ఇలా ఆన్సర్ చేశారు అంటే అది తప్పే, కానీ ఆప్షన్ లేక అలా చేసాం అంటే ఆప్షన్ లేక తప్పు చేస్తారా, ఆప్షన్ లేకపోతే తప్పుగా ప్రవర్తిస్తారా అనేది ఆ ఆన్సర్ చెప్పిన ఆయనకి అడుగుతున్నా నేను.
ఆప్షన్ లేకపోతే తప్పు చేస్తారా? నేను మరి అడిగాను, సరే కూ కాలు మీద కాలు వేసుకుంటూ కూర్చున్న దాని గురించి ఓకే ఆప్షన్ లేక అలా కూర్చున్నాడు అంటున్నారు. మరి బూట్ల సంగతి ఏంటి? బూట్లు కూడా ఆప్షన్ లేకే బూట్లు వేసుకొని చేశాడా? బైబిల్లో క్లియర్గా ఆయన పరిశుద్ధ సన్నిధి ఏదైతే ఉందో అప్పుడు బూట్లు వేసుకోకూడదు అని పాత నిబంధనలు ఉంది కదా, అది పాత నిబంధనలు చెప్పినట్టు అంటారు మళ్ళీ. సరే, దీని గురించి బూట్లు కూడా బూట్లు వేసుకుని వాక్యం వచ్చా వాక్యం చెప్పొచ్చా లేదా కూడా కొంచెం చెప్పొచ్చు అండి, మీరు దాని గురించి ఆన్సర్ చేయండి. సరే, ఇప్పుడు గమనించండి, అంటే నీ విషయంలోకి వచ్చేసరికినేమో అది కార్నర్ ప్లేసు, అది డిస్కర్షను, లేకపోతే సెమినార్ కాదు కదా, అది చర్చి కాదు కదా, వీళ్ళన్నీ చెప్తావేమో. నీ విషయంకి వచ్చేసరికి మాత్రం జనాలు అందరూ అర్థం చేసుకొని చక్కగా నీతో పాజిటివ్గా ఉండాలి. నువ్వు మాత్రము ఏమీ లేకపోయినా కోడిగుడ్డు మీద ఈకలు బీకేస్తూ ప్రతిదానికి కూడా అందరి మీద వీడియోలు చేయొచ్చు. నువ్వు అందరి మీద నువ్వు వీడియోలు అయితే చేస్తావు ఏదో ఒక సాకు పెట్టుకొని. నువ్వు మాత్రం బూట్లు వేసుకొని కాలు మీద కాలు వేసుకొని నువ్వు వాక్యం చెప్తే, వాక్యాలు మాట్లాడితే మాత్రం జనాలు అడ్జస్ట్ చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి నువ్వు చెప్పిన విషయాన్ని. అంతేనా? అది తప్పని ఒప్పుకున్నావు కనీసం అక్కడ కింద ఒప్పుకున్నాడు అతను, రిప్లై ఇచ్చిన అతను ఒప్పుకోట్లా. ఆప్షన్ లేకపోతే తప్పు తప్పు చేస్తారా అనేది ఆ రిప్లై ఇచ్చిన అతను అడుగుతున్న సమాధానం చెప్పండి మరి. అలాగే బూట్లు వేసుకొని వాక్యం చెప్పొచ్చా పుల్పిట్స్ మీద అనేది కూడా వీడియో చేయండి, సరేనా? కాబట్టి నీ విషయంలో అడ్జస్ట్మెంట్ అవ్వాలి, పక్క వాళ్ళ విషయంలో మాత్రం కోడిగుడ్డు మీద ఈకలు పెట్టినట్టు వీకుతావు అనమాట. కాబట్టి అది నెక్స్ట్ క్లిప్పింగ్ చూద్దామండి.
అసలు పురుషులు చేతులెత్తి ప్రార్థన చేయమని ఉంది కానీ స్త్రీలు చేతులెత్తి ప్రార్థన చేయమని బైబిల్లో లేదు.
హ్మ్.
ఏమంటారు?
ఆ!
పురుషుడు చేతులెత్తే మర్యాద, స్త్రీ చేతులెత్తే బాగోదు.
హ్మ్.
ఈరోజు ఎత్తిస్తున్నారా, చేయిస్తున్నారా?
అవును.
అసలు పురుషులు చేతులెత్తి ప్రార్థన చేయమని ఉంది కానీ స్త్రీలు చేతులెత్తి ప్రార్థన చేయమని బైబిల్లో లేదు.
హ్మ్.
ఏమంటారు?
ఆ!
పురుషుడు చేతులెత్తే మర్యాద, స్త్రీ చేతులెత్తే బాగోదు.
హ్మ్.
ఈరోజు ఎత్తిస్తున్నారా, చేయిస్తున్నారా?
అవును.
స్త్రీ అంట సంఘంలో చేతులెత్తి ప్రార్థన చేసినా ఆరాధించినా అది మంచిగా ఉండదంట, బాగోదంట. మరి JOHN PAUL అవే చూస్తున్నట్టున్నాడు. స్త్రీ ఎప్పుడు చేతులు ఎత్తుద్దా, ఏం కనపడతాయా, మరి అయ్యే కనపడుతున్నట్టున్నాయి. JOHN PAUL దృష్టి అది. స్త్రీలను సపరేట్ కూర్చోబెడతారు, పురుషులు సపరేట్ కూర్చోబెడుతున్నారు. ఒకవేళ స్త్రీలు వాళ్ళు డ్రెస్లో వేసుకుని ఇలా చీరలు వేసుకుని కప్పుకొని చేస్తారు తప్ప నీలాగా దృష్టి దాని మీద పెట్టుకునేలా కాదు. సరే, అంటే స్త్రీలు ఎప్పుడు ఇంకా ఆ చేతులు ఎత్తకూడదు, ఆరాధించకూడదు, ప్రార్థన చేయకూడదు అని చెప్పి నీ ఉద్దేశం, నీ ఉద్దేశంలో ఏదో కనపడద్దని అంత దిగజారిన పరిస్థితికి నువ్వు వెళ్ళిపోయావు JOHN PAUL. స్త్రీలను సమానంగా బైబిల్లో చెప్పింది అని మనం సువార్త చేస్తాం. ఇతర గ్రంథాల్లో స్త్రీల పట్ల సమానత్వం లేదు, బైబిల్లో ఉంది, క్రైస్తవ్యంలో ఉందని చెప్తారు. తీరా క్రైస్తవ్యంలో స్త్రీలు వచ్చిన తర్వాత వాళ్ళపై నానా ఆంక్షలు పెడతారండి.
నానా ఆంక్షలు పెడతారు. ముఖ్యంగా స్త్రీ పురుషుడికి ఉపదేశించకూడదు అంటారు. దాని మీద నేను చాలా వీడియోలు చేసాం, చూడండి నా భార్య నేను కలిసి. ఇక లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. స్త్రీ సంఘంలో ఉపదేశం చేయవచ్చా? ఈ JOHN PAUL అంటే వాళ్ళు ఒప్పుకోరు, వీళ్ళ సీట్ ఎక్కడ ఖాళీ అయిపోద్దా అని. అయితే పురుషుడికి ప్రత్యేక బాధ్యతలు ఉన్నాయి కానీ అసలు వాక్యమే చెప్పకూడదని తప్పు. బాప్తిసం కానీ కాపరి తత్వమే కానీ ఈ ఇలాంటివి అంతే తప్ప అసలు వాక్యం చెప్పడానికి పనికిరాదు పురుషులకు అన్నట్టుగా చెప్తుంటారు. అది తప్పు. మనం చూడండి లింక్లో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది చూడండి. అయితే గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం గమనిస్తే పురుషుడని స్త్రీ అని లేదు, యేసుక్రీస్తు మీరందరూ ఏకముగా ఉన్నారు అని BIBLE చెప్తోంది. అంతే తప్ప వీళ్ళు స్త్రీని పురుషుడు వేరు చేస్తారండి. నాస్తికులు ఎక్కువ తప్పు పట్టిది ఇదే, అది BIBLE సమర్థించదు. అయినప్పుడు కూడా వీళ్ళు స్త్రీ పట్ల వివక్ష చూపిస్తారు కొంతమంది పాస్టర్లు. సరే, ఇప్పుడు గమనించండి, స్త్రీ చేతులెత్తి ఆరాధన చేయొచ్చా, ప్రార్థన చేయొచ్చా అనే దాని మీద నేను ఒక వచనం చూపిస్తాను చూడండి. ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం తొమ్మిదో వచనం, అదే అదేవిధంగా ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం పదో వచనం. లెక్కింపజాలని ఒక గొప్ప సమూహం నాకు కనపడెను, వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారై ఖర్జూరపు మట్టలు చేతబట్టుకొని సింహాసనం ఎదుటను గొర్రెపిల్ల ఎదుటను సింహాసనాసీనుడైన మా దేవునికిని గొర్రెపిల్లకును రక్షణకై స్తోత్రమని మహాశబ్దంతో ఎలుగెత్తి చెప్పిరి. ఇక్కడ పరలోక దర్శనంలో మరి ఈ యొక్క ఈ యొక్క దర్శనంలో అందరూ రకరకాల వంశంలో వచ్చిన వాళ్ళు అందరూ ఉన్నారు కవుతున్నారు. వీళ్ళలో స్త్రీలు ఉండరా? ఆ పరలోకంలో స్త్రీ పురుషుడు లేదని కాన్సెప్ట్ చెప్పకండి. దశలో దశలో రాసిన పత్రికలో చనిపోయిన వారిని మళ్ళీ చూస్తాము అని చెప్పాడు. వాళ్ళంతా ఒక రకంగా ఉంటే మన వాళ్ళని మన మన వాళ్ళని ఎలా గుర్తుపడతాం? అది పరలోకంలో స్త్రీ పురుషుడు లేదు, అందరం ఒకే రూపంలోకి వెళ్ళిపోతాం, ఒకే లింగంకి వెళ్ళిపోతాం కాదు కదా, అది వేరే విషయం. అయితే తెస్సలోని రాసిన పత్రిక ప్రకారం స్త్రీ పురుషులు మనం తిరిగి మన మన అమ్మగాని మన భార్య కానీ ఎవరు చనిపోతే వాళ్ళు చూస్తామని కాన్సెప్ట్ ఉంది. సరే, ఇక్కడ గమనించండి. ఇప్పుడు పరలోకంలో ఇప్పుడు ఈ యొక్క వచనం ప్రకారంగా ఇందులో స్త్రీలు ఉన్నారా లేదా? ఖచ్చితంగా స్త్రీలు ఉంటారు. అయితే ఇట్లా ఈ యొక్క జనసమూహం ఏం చేస్తున్నారంట, వాళ్ళు తెల్లని వస్త్రాలు వేసుకొని ఖర్జూరపు మట్టలు చేత పట్టుకొని సింహాసనం ముందు నిలబడి గొప్ప శబ్దంతో స్తోత్రం అని చెప్తా ఉన్నారు దేవునికి, యెహోవాకి, అలాగే యేసుక్రీస్తు వారికి. ఈ తెల్లని వస్త్రం ధరించుకున్న వాళ్ళు, ఖర్జూరపు మట్టలు పట్టుకున్న వాళ్ళు ఎవరైతున్నారో వీళ్ళు ఆ మట్టలు అనేది చేతులు పైకెత్తి జయము జయమని చెప్పి చెప్తా రక్షణ స్తోత్రము ఇలాంటివి చెప్తా చేస్తారా? ఎలుగెత్తి గొప్పగా గట్టిగా చేతులు కింద పెట్టి కింద ఊపుతూ మాత్రమే చేస్తారా? ఆన్సర్ చెప్పాలండి. మరి JOHN PAUL నువ్వు సరి చేసుకుంటా అన్నావు కదా, ఏదైనా వాక్యాలు చూపిస్తే సరి చేసుకోవాలి. మరి నువ్వు ఈ యొక్క గుంపులో ఉన్న వాళ్ళు తెల్లని వస్త్రం ధరించుకున్న వాళ్ళు ఖర్జూరపు చేతులు మట్ట చేత పట్టుకొని ఖచ్చితంగా విక్టరీ, విక్టరీకి సాదృశ్యంగా దేవునికి, యేసుక్రీస్తు వారికి, యెహోవాకి స్తోత్రం అని గొప్ప శబ్దంతో చేతులు ఎత్తే చేస్తారు. విక్టరీని ఎప్పుడైనా సరే చేతులు దించేసి కింద పెట్టుకొని చేయరు. అది గుర్తుపెట్టుకో, బైబిల్లో వచనం ఉంది. తర్వాత స్త్రీ పురుషుడు అని భేదం లేదు బైబిల్ ప్రకారంగా. కాబట్టి ఏదో స్త్రీల పట్ల చులకన భావంతో మీరు చేసే పనులు అలా ఉన్నాయి. నువ్వు చేతులు ఎత్తితే ఆడవాళ్ళు అదే చూస్తావు కాబట్టి నీకు అలా అనిపిస్తున్నట్టుంది నీలాంటి వాళ్ళు. అది విషయం. నెక్స్ట్ క్లిప్పింగ్ చూద్దామండి.
కానీ మాటి మాటికి ఆమేన్ చెప్తారు, మాటి మాటికి హల్లెలూయా చెప్తారు, మాటి మాటికి స్తోత్రం చెప్తారు. దేవుడు స్తోత్రం కలుగును గాక. స్తోత్రం కలుగును గాక అంటే కలగదు.
హ్మ్.
ఆయన స్తోత్రార్హ క్రియలను వివరిస్తే వస్తుంది స్తోత్రం.
అది తప్పే అంటారు.
ఎవరైతే తమ ప్రసంగంలో ఎవరైతే తమ ప్రసంగంలో హల్లెలూయా చెప్పిస్తారో వాడు వ్యర్థంగా దేవుని నామాన్ని ఉచ్చరిస్తున్నాడు.
ప్రసంగం మధ్యలో హల్లెలూయా అనకూడదు, అలాగే ఆమేన్ అనకూడదు, స్తోత్రం అనకూడదు, మన కార్యాలను బట్టి క్రియలను బట్టి తెలియజేయాలి అంటున్నాడు. బైబిల్ అలా సమర్థిస్తుందా? సాతానుగాడికి హల్లెలూయా అన్నా స్తోత్రం అన్నా వాడికి మంటగా ఉండాలి కానీ నీకెందుకు మంటగా ఉందో అర్థం కావట్లా. నీలో సాతాను ఉందో దేవుడు ఉన్నాడో తెలుసుకో. ఈ యొక్క హల్లెలూయా పదం మీద గతంలో ఒక వీడియో చేసామండి, గంట సేపు వీడియో చూడండి. జాన్పాల్కే ప్రసంగం మధ్యలో హల్లెలూయా అనటం వ్యర్థమా అని చెప్పి ఎప్పుడో చేసాం. ఈ యొక్క వీడియో లింక్ డిస్క్రిప్షన్ ఉంటే చూడండి. సరే, ఇప్పుడు గమనించండి, ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం పదో వచనం కనుక గమనిస్తే స్తోత్రం అని మహాశబ్దంతో ఎలుగెత్తి చెప్పిరి. మరి ఎందుకు చెప్పారు? క్రియల్లో తెలియజేయాలి కానీ స్తోత్రం చెప్పడం అవసరమా JOHN PAUL బ్రదర్? అలాగే ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం పదకొండవ వచనంలో కనుక చూస్తే ఆమేన్ అని కూడా ఉంది. నువ్వు ఆమేన్ కూడా తప్పబడతా ఉన్నావు. స్తోత్రం ఆమేన్ హల్లెలూయా అంటారండి. ఇక్కడ స్తోత్రం అని చెప్పబడింది, అలాగే ఆమేన్ అని కూడా చెప్పబడింది. యుగయుగముల వరకు మా దేవునికి స్తోత్రము, మహిమయు, జ్ఞా జ్ఞానమును, కృతజ్ఞతాస్తుతియు, ఘనతయు, శక్తియు, బలమును కలుగునుగాక అని చెప్పుచు దేవునికి నమస్కారం చేసి ఆమేన్. ఇక్కడ మాకు కాదు, మనం ఎందుకు పనికిరాని వాళ్ళం, దేవుడికే ఘనత, స్తోత్రం, మహిమ అంతా దేవుడికే. ఆమేన్ అంటే ఆయనకే చెల్లాలి, ఆమేన్ అంటే తదాస్తు, జరిగింది, జరగాలి అని కోరుకోవటం స్తోత్రం అని. ఈ విధంగా స్తోత్రం అని చెప్పకూడదు, ఆమేన్ అని చెప్పకూడదు అని మాట్లాడుతూ ఉన్నాం. వాక్యానుసారమా బైబిల్లో క్రియలతో తెలియజేయాలి తప్ప కృతజ్ఞత అనేది, అలాగే స్తోత్రం అనేది తప్ప చెప్పకూడదని ఎందుకు అంటున్నావు? బైబిల్లో ఉంది కదా రెఫరెన్సు, చెప్పారు కదా. మరి నువ్వు పరలోకం రావేమో మరి చెప్పడానికి. ఈ పరలోకంలో ఇవే ఉంటాయి, మరి నువ్వు పరలోకం వస్తావో లేదో తెలుసుకో. మరి పరలోకం వస్తే ఇవే ఉంటాయి, మరి పరలోకం రావాలో నువ్వే తెలుసుకో. తర్వాత
హల్లెలూ జా, జా అంటే యెహోవా అని,
హ్మ్.
హలాల్ అంటే దేవుడికి స్తోత్రం మహిమ అని.
దేవుణ్ణి స్తుతించండి అని అన్నప్పుడు మామూలుగా హల్లెలూయా అంటారు. అవతల వ్యక్తి ఏమనాలి?
స్తుతించాలి అట్‌లీస్ట్.
దేవుడికి మహిమ ఘనత స్తుతి ప్రభావాలు కలుగును గాక, దేవుడు సర్వాధికారి స్తోత్రార్హుడు ఆమేన్ అని అవతల వ్యక్తులు చెప్పాలి.
హ్మ్. అవును.
ఈ వ్యక్తి హల్లెలూయా అంటాడు, అవతల నుంచి హల్లెలూయా అంటారు.
హ్మ్.
ఎంత వెటకారం అంటే ఇది. ఎన్నిసార్లు చెప్పినా సరే మరలా అది రిపీట్ చేస్తారు.
ఆ!
హల్లెలూయా అనేది మీరు స్తుతించండి అని చెప్పేటువంటి పదం అది.
హ్మ్. ఓకే.
యెహోవాను స్తుతించండి అంటే అర్థం నెక్స్ట్ పార్ట్ మీరు చేయాలి.
హ్మ్.
ఆహా, అటువైపు నుంచి మరలా యెహోవాను స్తుతించండి, ఇక పరలోకం నుంచి దూతలు దిగాలి స్తుతించడానికి.
హ్మ్.
ఎప్పటి నుంచో చెప్తున్నా, అరే ఇది కాదు పద్ధతి. ఇక మొదలు పెడతారు కింద ప్రకటన గ్రంథంలో హల్లెలూయా అని లేదా?
హ్మ్.
అక్కడ ఉంది, లేదనిగా చెప్తున్నది ఉంది.
హ్మ్.
స్తుతించమన్నప్పుడు ఏమని రాశారు కింద?
అవును.
అపోస్తలుడైన పౌలు బోల్డన్ని ప్రసంగాలు చేశాడు. మధ్యలో ఎక్కడైనా భూతద్దం పెట్టుకుని రెండు వందల సార్లు వెతకండి, హల్లెలూయా అన్నాడేమో.
లేదు. పేతురు చేసిన ప్రసంగంలో లేదు. ఆహ్, ఎవరు చేసిన ప్రసంగం ఎవరు చేసిన ప్రసంగం
యేసు చేసిన ప్రసంగం లేదు, ప్రవక్తలు చేసిన ప్రసంగాలు లేదు, ఎవరి ప్రసంగాల్లోనూ హల్లెలూయా లేదు.
అవును.
ఈరోజు మన ప్రసంగంలో హల్లెలూయా లేకుండా ముందుకు వెళ్ళనే వెళ్ళదు.
ప్రసంగం లేదు. ఆ!
ఆమేన్ అనటం, స్తోత్రం అనటం వద్దన్నాడు. BIBLE నుండి చూపించాను ఉందని. అయితే ఇక హల్లెలూయా అంటే దేవుణ్ణి స్తుతించుడి, ప్రభువుని స్తుతించుడి అని చెప్పి వాళ్ళంటే, వీళ్ళు కూడా ప్రభువుని స్తుతించండి అంటున్నాడు. ఎవరు స్తుతిస్తున్నారు ఇంతకీ? ఇద్దరు కూడా స్తుతించండి స్తుతించండి అంటున్నారు తప్ప మరి ఇది ఎంతవరకు కరెక్టు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. దాని గురించి చూద్దాం. అలాగే అపోస్తులు ఎక్కడైనా మాట్లాడారా? యేసుక్రీస్తు మాట్లాడారా అంటాడు. ప్రభువుని స్తుతించి ప్రైజ్ లార్డ్, యెహోవాను స్తుతించుడు అని పాత నిబంధనలో ఉంది, అన్ని చోట్ల కూడా ఉంది. ప్రత్యేకించి హల్లెలూయా అనే పదం ప్రకటన గ్రంథంలో ఉంది, కనపడుతుంది. ఓకే, హల్లెలూయా అన్నా, ప్రైజ్ the lord అన్నా, లేకపోతే ప్రభువుని స్తుతించడు అన్నా, లేకపోతే యెహోవాను స్తుతించడు అన్నా, ఇవన్నీ కూడా ఒకటే. కాబట్టి ఎవరు అనలేదని ఎలా అంటావు? నేను వీడియో పెట్టాను కదా చూడండి, గంట వీడియోలో ఉంటుంది. కొత్త నిబంధనలో కూడా చాలా మంది చోట ఉన్నది. ఇది ప్రభువుని స్తుతించుడి, స్తోత్రం చేయలు చెల్లించుడి, ఇవన్నీ కూడా అవే. ఇవన్నీ కూడా నానార్థాల్లో అదే వస్తుంది అనమాట. సరే అయితే ఇప్పుడు గమనించండి, హల్లెలూయా అంటే మళ్ళీ ఆపోజిట్గా హల్లెలూయా అనకూడదు అంటున్నాడు కదా, చూద్దాం. ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఒకటో వచనం కనుక కనుక గమనిస్తే ఇక్కడ ఈ వచనం చెప్తారన్నాడు. అవును, అదే సరి చేసుకుంటానంటున్నావు, సరి చేసుకుంటానంటున్నావు, సరి చేసుకోవు. ఈ వచనాలు చూపిస్తే దాని వెనకాల వేరేదేదో తీస్తావు, చూపించిన ఉపయోగం లేదు. సరే వీక్షకులు గమనించండి, ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం ఒకటో వచనం చూడండి. గొప్ప స్వరంతో పరలోకమందు ఇలాగ చెప్పగా వింటిని, ప్రభువును స్తుతించుడి, మూల భాషలో హల్లెలూయా, రక్షణ మహిమ ప్రభావాలు మన దేవుడికే చెల్లును అనుంది. అప్పుడు వెంటనే ఆమెన్ అన్నారా? వెంటనే ఆమెన్ అన్నారా? వెంటనే హల్లెలూయా అన్న తర్వాత మళ్ళీ వెంటనే ఏమన్నారు? రెండోసారి ప్రభువును స్తుతించుడి అన్నారు. హల్లెలూయా అంటే అన్నారు, మళ్ళీ రెండోసారి హల్లెలూయా అన్నారు. ప్రభువును స్తుతించుడని ఉంది, అలాగే ప్రభువును స్తుతించుడని ఉంది. ఓకే, అలాగే తర్వాత చూద్దాం.
ప్రకటన గ్రంథం పంతొమ్మిది అధ్యాయం నాలుగో వచనం. ఆ ఇరవై నలుగురు పెద్దలు నాలుగు జీవులను సాగిలపడి ఆమేన్ ప్రభువును స్తుతించుడి అన్నారు. తర్వాత కొద్దివారే గొప్పవారు మీరందరూ ఆయనను స్తుతించుడి అని చెప్పుచున్న ఒక గొప్ప స్వరము సింహాసనం వద్ద నుండి వచ్చెను. ఇక్కడ ప్రభువును స్తుతించుడి, ప్రభువును స్తుతించుడి అని ఉంది, మధ్యలో ఆమేన్ అని ఉంది. అలాగే దేవునికి మహిమ ప్రభావాలు మనకు కాదని కూడా ఉందన్నమాట. ఓకే, నేనేది ఏంటంటే హల్లెలూయా అని చెప్పి వాళ్ళు ప్రభువును స్తుతించమంటున్నారు. అలాగే రెండోసారి కూడా ప్రభువును స్తుతించడానికి ఇక్కడ ఉంది. ఇప్పుడు హల్లెలూయా పదము ఒక్కటే చర్చిలో ఉండదండి. హల్లెలూయా హల్లెలూయా ఆమేన్ హల్లెలూయా దేవునికి స్తోత్రం హల్లెలూయా ప్రైజ్ లార్డ్ హల్లెలూయా దేవునికి స్తోత్రం ప్రైజ్ లార్డ్ హల్లెలూయా ఇలాగా ఆమేన్ అన్ని వచనాలు అన్నీ ఉంటాయి. స్తోత్రం ఆమేన్ హల్లెలూయా అన్ని పదాలు ఉంటాయి. అలా కృతజ్ఞతగా మేము ఎందుకు పనికిరాని వాళ్ళము ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా వర్షిప్లో భాగంగా ఉంటాయి. JOHN PAUL హల్లెలూయా అని చెప్పి అవతల హల్లెలూయా అంటారు, మళ్ళీ వెంటనే ఆ పాస్టర్ కూడా ఆమేన్ అంటాడు. అంటే ప్రభువుని స్తుతించుడి, దేవునికి స్తోత్రం, ప్రైజ్ the lord, దేవునికే మహిమ పదాలు కూడా వాడతారు. ఇవన్నీ ఉంటాయి. ప్రకటన గ్రంథంలో క్లియర్గా హల్లెలూయా అంటే వెంటనే రెండోసారి కూడా హల్లెలూయా అని అన్నారు, ప్రభువుని స్తుతించుడి అన్నారు, ఆమేన్ అన్నారు. ప్రభువుని స్తుతించిన మమ్మల్ని కాదు అనే అర్థం కూడా వస్తుంది అనమాట. దేవునికి మహిమ, ప్రైజ్ బి జెహోవా, యెహోవాకి స్తుతులు అనే అర్థం కూడా వస్తుంది దీంట్లో. మనకు కాదు యెహోవాకి స్తుతులు, ఆమేన్, ఇలాంటి పదాలన్నీ ఒకటి ఒకటి వస్తాయి, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి విడగొట్టుకోకూడదు, అన్నీ ఉంటాయి. దాని అర్థాలు కూడా చాలా ఉన్నాయి ఈ యొక్క యెహోవా హల్లెలూయా అనే పదం మీద, హల్లెలూయా అనే పదం మీద. కాబట్టి గమనించాలి. కాబట్టి ఇది విషయం మిత్రులారా. స్తోత్రం అని వద్దంటాడు, హల్లెలూయా అని వద్దంటాడు, స్త్రీలు స్త్రీలు చేతులు ఎత్తొద్దు అంటాడు, స్త్రీలు చేతులు ఎత్తకూడదు అంటాడు, ప్రార్థన చేయకూడదు అంటాడు, కృతజ్ఞతలు చెల్లికూడదు చేతులు ఎత్తి అంటాడు. ఇలాగా సంఘంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ తీసి పడేస్తారండి వీళ్ళు. సంఘం మూల పునాదులైనటువంటి కృపావరాల గురించి కానీ, భాషల గురించి కానీ, దశభాగాల గురించి కానీ, హల్లెలూయా కాన్సెప్ట్ కానీ, టోటల్గా ఇవన్నీ సంఘ పునాదులు. ఇవన్నీ కూడా సంఘ విస్తరణకు ఉపయోగపడ్డాయి. ఈరోజు సంఘ విస్తరణ జరిగిన తర్వాత ఇవన్నీ అవసరం లేదని మాట్లాడి వస్తున్నారు. ఇవన్నిటితోనే సంఘ విస్తరణ జరిగితే ఈరోజు సంఘంలో ఇవన్నీ అవసరం లేదని చెప్పి వస్తున్నారు అనమాట. అంటే మొత్తం పైరంతా పంట అంతా వచ్చిన తర్వాత అది కాదు ఇది కాదని చెప్పి కొత్త భక్తులు వచ్చి మేము చేసిన తప్పని వాళ్ళకి చెప్ చెప్తా ఉన్నారన్నమాట. కాబట్టి BIBLE చదవండి. బైబిల్లో చేతులెత్తి ఆ ఖర్జూరపు మొట్టలు ఎత్తి ఆరాధన చేసిన సందర్భాలు అందరూ ఉన్నాయి, పురుషుడు స్త్రీ అని లేకుండా. అలాగే హల్లెలూయా హల్లెలూయా అన్నారు ఆపోజిట్, అలాగే ఆమేన్ అన్నారు, స్తోత్రం అన్నారు, ఇవన్నీ కూడా ఉంటాయి వర్షిప్లో. కాబట్టి గమనించాలి. ఇది తప్పుడు బోధకుడు, ఇతను గుడ్డిగా నమ్మబాకండి. దయచేసి BIBLE చదవండి, జ్ఞానం తెచ్చుకోండి, సత్యంలో రండి. అందరికీ వందనాలు. మరొక విడత మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు. Thank you. Praise Lord.